తెలిసి మధ్యలో దారి కాస్తున్నారని సమాచారం అండి.
అబ్బో, ఆ యదవ సన్యాసులు ఇలాంటి ఉపాయం ఆలోచిస్తారని మనకు ముందే తెలుసు. అందుకనే మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఒక బండో కాకుండా బండిని కా బండి పదహారు బండ్లు కట్టుకొని ఏదో ఒక బండిలో ప్రయాణం చేద్దాం. అది ఎలా తెలుసుకుంటారో చూద్దాం.
అయ్యా తెలివంటే మీదండి అయ్యా.
రైట్, కానివ్వండి రా బండు.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా.
నారే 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 నా నారే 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 రో
నారే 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 రో నారే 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 రో.
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా.
నారే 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 నా నారే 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 రో
నారే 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 రో నారే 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 రో.
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా.
నారే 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 నా నారే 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 రో
నారే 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 రో నారే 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 రో.
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
తప్పించుకున్నారా నా కొడుకు? ఇన్ని బండ్లలో ఏ బండ్ల పోయిండో ఏమో.
బండెనుక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడ, ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండే పోతావు కొడుకో నైజాము సర్కరోడ, ఏ బండే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
పోలీసు మిలిటరీ రెండు బలవంతులు అనుకోని,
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 మాట పల్లెల దోస్తివి కొడుకో,
మా పల్లెల దోస్తులు కొడుకో,
మా పల్లెల దోస్తివి కొడుకో నైజాము సర్కరోడా.
మా పల్లెల దోస్తులు కొడుకో నైజాము సర్కరోడా.
వెనక బండి గట్టి పదహారు బండ్లు కట్టి ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా. ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా.
వెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా. ఏ పల్లె పోతావు కొడుకో నా కొడక ప్రతాప రెడ్డ.
ముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ.
ముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ.
నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ.
నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ.
గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద. నీ గోరి గర్తము కొడుకో నా కొడక నైజామోడా. నీ కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా.
కోరిగతం కొడుకో నైజాము సర్కరోడా. నీ కోరిగతం కొడుకో నైజాము సర్కరోడా. నీ కోరిగతం కొడుకో నైజాము సర్కరోడా.
నీ కోరి గర్తం
కొడుకో నైజాము సర్కరోడా.
నీ కోరి గర్తము కొడుకో నైజాము సర్కరోడ రేయ్. నీ కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా.
నీ కోరిగతం కొడుకో నైజాము సర్కరోడా. నీ కోరిగతం కొడుకో నైజాము సర్కరోడా. నీ కోరిగతం కొడుకో నైజాము సర్కరోడా. నీ కోరి.